హాయ్ అండి, మా ఊరు తిరునాళ్ళు వస్తుంది, మూడు రోజులు పండగ అనేసి. సో ఆ టైంలో పిండి వంటలు ఏమైనా చేసుకుందామని అనుకున్నాము. ఏం వంటలు చేయాలని మా హస్బెండ్ అడిగితే చక్లీలు అయితే చేయమని చెప్పారు. ఇంతకీ తిరునాళ్ళంటే ఏంటి అనుకుంటున్నారా? మా సైడ్ అయితే శివరాత్రిని తిరునాళ్ళని అంటారు. ఈ చట్నీలకైతే ముందుగా పిండి అనేది ఆడించి పెట్టుకోవాలండి. బియ్యం, శనగపప్పు, వేపిన శనగపప్పు అనేది ఆ మూడింటిని కూడా మా అత్తయ్య కేజీ డబ్బాతో అయితే కొలుసు అయితే వేసుకొని పిండి మిల్లు దగ్గర అయితే ఆడించుకొని తెచ్చారండి. వేడి నీళ్ళతోనే పిండి అనేది కలపాలి. దీనిలో సరిపడినంత ఉప్పు కారం వేసుకొని కలుపుకుంటే కాసేపు పక్కన పెట్టాలి. తర్వాత ఈ చట్నీలు దీంట్లో వేసి చట్నీలుగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ చట్నీలు చేసేటప్పుడు చాలా టైం అయితే పట్టిందండి. ఇవే మనం బయట కొనుక్కోవాలంటే మటుకు ట్వంటీ రూపీస్ ప్యాకెట్లో చాలా తక్కువైతే ఉంటాయి. అలానే పండగ రోజు మేమైతే భక్షాలు కుడాలు కూడా చేసుకుంటామండి. ఈ శివరాత్రి పండగకి మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ అయితే షేర్ చేయండి. ఇంతకీ మీలో ఎంతమందికి ఫేవరెట్ కామెంట్ అయితే షేర్ చేయండి. మా చిన్నప్పుడు రూపాయికి ఒకటైతే అమ్మేవారు, బాగా ఇష్టంగా తినేటోళ్ళం.